Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఒక నెగిటివ్ కమెంట్ అయితే నేను నిన్నటి నుంచి చూస్తున్నానండి. ఈవిడెవరో తెలీదు. పేమెంట్ వేశాను, మనీ రిటర్న్ రాలేదు. అమౌంట్ వేశాము, రెస్పాన్స్ లేదు. గీతై రుగు. ఇప్పటివరకు మీ రిప్లై కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. మీరు అడిగిన ప్రతి మెసేజ్కి రెస్పాండ్ అవుతున్నాము. మీరు ఇక్కడ పెడుతున్నారు మెసేజ్. నేను ఇక్కడ మీకు చెప్పాను, first 3 digits last 3 digits చెప్తే మీ నంబర్ చాట్ చెక్ చేసి రిప్లై ఇస్తామని చెప్తున్నాము. అయినా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. ఎవరో తెలీదు, ఎవరు చేపిస్తున్నారో తెలీదు. కంటిన్యూస్గా మెసేజెస్ పెడుతున్నారండి. రెస్పాండ్ అవ్వట్లేదు, అమౌంట్ డబుల్ వేసాము అని పెడుతున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరెవరో నాకు తెలీదు. మీ phone number first 3 digits last 3 digits ఇక్కడైనా పెట్టండి, నేను చూడగలను. లేదంటే I'm so and so గీతై రుగు, నా శారీ అమౌంట్ మీరు రిఫండ్ చేయలేదు అని వాట్సాప్లో పెట్టండి. మా ప్రతి మెసేజ్కి రిప్లై వస్తుందండి. ఇలాగే నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తే కనుక మేము కూడా మరి ఇంకా మేము కూడా కంప్లైంట్ చేయాల్సింది ఉంటుందండి. So please be careful. Me money మేము రిఫండ్ చేస్తాం, మాకేం ప్రాబ్లం లేదు. కానీ మీరు నిజంగా పర్చేస్ చేశారా? మళ్ళీ నెగిటివ్ కమెంట్ పెడితే కనుక చూస్తానండి, ఓకేనా? ఇలా పెట్టారు, మళ్ళీ నిన్న కూడా ఈరోజు కూడా పెట్టారు. నిన్న ఈరోజు మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తామండి, మీ అమౌంట్ మీకు డెఫినెట్గా ఇచ్చేస్తాం. ఇక్కడైనా ఫస్ట్ 3 digits last 3 digits పెట్టండి, నేను మీ చాట్ చెక్ చేస్తాను. లేదంటే సో అండ్ సో ఈ నేమ్తో చెప్పండి, మీ మనీ మీకు 1 మినిట్లో రిటర్న్ వస్తుంది. కానీ వాంటెడ్గా చేస్తే కనుక we will take the action. మంచి జార్జెట్ ఐటమ్ చూపిస్తున్నానండి. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ వస్తాయి. బార్డర్లో ఎక్కడైనా చిన్న బ్రేక్ ఉంటే ఉండొచ్చు, చిన్న మిస్ప్రింట్ అయితే ఉంటుందండి. సో చూపించేస్తాను. కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మంచి రెస్పాన్స్ వచ్చింది లాస్ట్ కొన్ని శారీస్. ఇది డ్యూయల్ కలర్ వస్తుందండి. సో దీనికి మంచి డిజైనర్ బ్లౌజ్ పేర్ చేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్, ఇది కూడా డ్యూయల్ కలర్ అండి. చాలా బాగా సెల్ అయిన ఐటమ్ మాకైతే. 385 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, కలర్ ఆప్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకొక crazy black sari on sale. నిజంగా ఫస్ట్ పెట్టిన శారీ అయితే చాలా బాగుందండి. ఇది కడితే అసలు ఒక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కలెక్షన్. పెట్టేరా అన్ని 385 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. వితౌట్ బ్లౌజ్ వస్తుంది. So without blouse okay. So just 385 shipping ఉంటుంది వితౌట్ బ్లౌజ్. బార్డర్లో చిన్న బ్రేక్ ఉంటే ఉండొచ్చండి. సో పెద్దగా ఏమీ ఉండదు. ప్యూర్ జార్జెట్ ఐటమ్, మంచి బ్లౌజ్ పేర్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా మనకి డ్యూయల్ షేడ్ వస్తుందండి. లైట్ పింక్, ఆ మధ్యలో ఇంకొక light shade and followed by dark colour. And ఇంకొక క్రేజీ బ్లాక్ చాలా బాగుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఈ శారీ కూడా చాలా బాగుందండి. Just at 385 shipping charges ఉంటాయి. అండ్ ఇంకొక క్రేజీ కలర్ సూపర్గా ఉంది. ఇంకొక beautiful blue colour, beautiful green, butterfly sari, beautiful black and dual colour. Only 385. Quality of the fabric చాలా ఎక్సలెంట్గా ఉందండి. బ్లౌజ్ ఉంటే ఈజీగా మేమే 550కి ఇస్తాం ఈ శారీస్. బ్లౌజ్ లేదు కాబట్టి 385 షిప్పింగ్లో వస్తాయి. ఇది కూడా చాలా బాగుందండి, పింక్ సూపర్గా ఉంది వితౌట్ బ్లౌజ్. ఇంకొక బ్లాక్ 385 షిప్పింగ్ ఉంటుంది. Pure Chanderi saris without blouse 99% రాకపోవచ్చు, వస్తే బ్లౌజ్ రావచ్చు. 375 షిప్పింగ్ ఉంటుందండి. డైలీ వేర్కి అసలు ఎంత బాగుంటాయి తెలుసా శారీస్. చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు, మిస్టేక్ అయితే ఏమి ఉండదు. అరకొర ఏమైనా థ్రెడ్లు వేసినట్టున్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. ఇంకొక బ్యూటిఫుల్ మంచి పిస్తా కలర్ అనుకుందాము. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, అన్నీ కూడా 375. బ్లౌజ్ ఉన్నా లేకున్నా పర్వాలేదంటే కనుక అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే మీరు ఒక ఇవి హోల్సేల్ ప్రైజెసే చాలా ఉంటాయండి, జస్ట్ మంచి మార్జిన్లో ఇచ్చేస్తున్నాను. Friends, Mysore crepe silk saris నాకైతే రెండు పెద్ద లాట్స్ వచ్చాయండి. ఫస్ట్ పాయింట్, ఎందుకు మరి నిన్న మొన్న 1050 ఉండే కొన్ని ప్రైజెస్ తగ్గించారంటే, మేము చెకింగ్ చేస్తున్నప్పుడు ఈ శారీస్ అంటే కొందరు తీసుకొని ఉన్నారు కదా, సో వాళ్ళకి ఏంటంటే కొంచెం మిస్టేక్స్ అంటే మాకు డబల్స్ కూడా వస్తాయి కదండి. సో మిస్టేక్స్ కొంచెం ఉండడం వల్ల మేము పక్కన పెట్టుకున్నాము గ్రేడేషన్ చేద్దామని చెప్పేసి. అంతకుమించి 1050 పెట్టి తీసుకున్న వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవ్వాలని లేదు. అయితే ఏంటంటే మిస్టేక్ కొంచెం హెవీగా ఉండి అది లోపలికి వెళ్తుంది. సో మీకు ప్రాబ్లం లేదంటేనే ఈ ప్రైస్కి తీసుకోండి. మళ్ళీ ఎక్కడుంది అని మాత్రం అడగండి. చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చాయి, కొంచెం పెద్దవి కూడా వచ్చాయి. కాకపోతే ప్రాబ్లం లేదు, మేము మేనేజ్ చేసుకుంటాం, ఈ ప్రైస్ కంటేనే తీసుకోండి. మళ్ళీ ఎక్కడుంది అని మాత్రం అడగండి. ఎక్కడుంది అని అడిగితే కనుక మేము ఆర్డర్ తీసుకోమండి, ఎందుకంటే మళ్ళీ ఓపెన్ చేసేంత టైం లేదు. మీకు ప్రాబ్లం లేకుండానే ఉంటుందిగా, అయితే కొంచెం రఫ్ చేయించుకునేలాగా ఉంటుంది కానీ ప్రాబ్లం ఉండదు. సో అందుకోసమే ఎక్స్ట్రా పీసెస్ ఏవైతే ఉన్నాయో గ్రేడేషన్లో ఇవి పక్కకు పెట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాము. మళ్ళీ మేము 1050 పెట్టి కొన్నాము అలా ఇలా అనకుండా ఉండాలని ముందే చెప్తున్నానండి. కొంచెం మిస్టేక్ లెవెల్ ఉంది, కాకపోతే మీరు గ్రేడేషన్ చేసుకోవచ్చు. ఏవైతే తక్కువ పెట్టామో అవి మీకు గ్రేడేషన్ మీద మీకు అంటే అవి మీరు ఆల్టరేషన్ మీద కొంచెం రఫ్ అదే ఇది చేయించితే మీకు శారీ ఈజీగా వచ్చేస్తుంది. మైసూర్ క్రేప్ సిల్క్ ఈ శారీ బాగుంది, చిన్న మిస్టేక్, అంతకు మించి ఏం లేదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇవి మాకు కనిపించాయి కాబట్టి చూసి ప్రైస్ పెడుతున్నానండి. గ్రీన్ కలర్ కాంబినేషన్తో శారీ, అట్లాంటి ఇందులో పర్పుల్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఈ పింక్ చాలా బాగుంది. 899 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. మల్టిపుల్ పీసెస్లో వచ్చినవి నేను చూపిస్తున్నాను. సో ఈ శారీ 1075 మైసూర్ క్రేప్ సిల్క్లోనే వస్తుంది. అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది 850లోనే వస్తుందండి. సో మీరు మిస్టేక్ ఆల్టరేషన్ చేసుకునేలాగానే ఉంటుంది కానీ మీకు హెవీగా ఉండదండి. కాకపోతే ఏంటంటే ఎందుకు మనకు తెలిసి ఇవ్వడం అని మాత్రమే కొన్ని పీసెస్ నేను 850, 899లో పెట్టాను, అంతకు మించి వేరే లేదు. నిన్న మొన్న తీసుకున్న వాళ్ళు ఇదే సారీ 1050 తీసుకున్నాము, 950 తీసుకున్నాము అని అనకుండా ఉండడానికి ముందే చెప్తున్నాను. మీరు ఆల్టరేషన్ చేసుకునేలాగానే మిస్టేక్ ఉంటుంది, మళ్ళీ ఎక్కడుందని మాత్రం ప్లీజ్ దయచేసి అడగొద్దు, ఆర్డర్ తీసుకోము అలా అయితే. ఇది కూడా అంతే అండి, 850లోనే వస్తుంది. Mysore crepe silk saris. Okay, next one. ఇది కూడా అంతే పెట్టాను మీరు చూస్తే. సో మిస్టేక్ అనేది ఆల్టరేషన్ చేసుకునేలాగానే వస్తుంది, కాకపోతే డెఫినెట్గా మిస్టేక్ అయితే ఉంది శారీస్లో. మీరు ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. ఇది కూడా అంతే 850లోనే వస్తుందండి. So budget friendly pieces. ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఇది చూడండి. అట్లా అంటే మరి ఇది ఇంగ్లీష్ కలర్, ఇందులో అరకొర ఉండొచ్చు, వీటిలలో కొంచెం కనిపించింది, అందుకోసం ఇట్లా డాట్ కూడా పెట్టుకున్నాము, మీరు చూడొచ్చు. ఇది ఓకే అంటేనే తీసుకోండి. ఈ కలర్ మాత్రం మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, చాలా బాగుంది, సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇదైతే విత్ బ్లౌజ్ కూడా ఉందండి, సూపర్ ఉంది శారీ. ఇది కూడా సూపర్గా ఉంది పీస్. 895 షిప్పింగ్ ఉంది. ఓకేనా, పెట్టేసి. ఏవైతే తగ్గించామో వాటిలల్లో మిస్టేక్ మీకు ఆల్టరేషన్ చేసుకునేలాగానే ఉంటుంది కానీ మీకు ఇబ్బంది వచ్చేలాగా ఉండదు. కాకపోతే ఎందుకు రిస్క్ అని చెప్పి నేను తక్కువ పెట్టాను తప్ప మళ్ళీ వేరేలా కాదు. ఎవరైతే 1050 పెట్టి పర్చేస్ చేశారో ప్లీజ్ నా రిక్వెస్ట్ ఏంటంటే మీకేమి ప్రాబ్లం రాలేదండి. కాకపోతే గ్రేడేషన్ మీద వద్దు, ఎందుకు వాళ్ళకి కొంచెం మిస్టేక్ హెవీగా అటు ఇటుకున్నా పర్వాలేదన్న వాళ్ళే తీసుకోండి అని మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను. 895లో ఇంకొక శారీ, ఒక్కొక్క శారీ 3-4 పీసెస్ వస్తాయి కదండి, చెకింగ్స్ జరుగుతుంటాయి. జరిగినప్పుడు ఫాల్ట్ ఉన్నవి మేము తగ్గించి పెట్టడం జరిగింది. Heavy fault 950 plus shipping, కానీ ఫాల్ట్ మీరు ఆల్టర్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ ఇంకా నేను చెప్పను. ఇది కూడా అంతే 895లో వస్తుందండి. అట్లా అంటే పర్పుల్ నేను 1075 పెట్టా, మరి ఎందుకు 895లో ఇవ్వాల్సి వస్తుందంటే there is a reason for this. ఇది కూడా 850 అవును. సో మిస్టేక్ అయితే డెఫినెట్గా ఉంటుంది, ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. ఇది 950లో వస్తుందండి, జరీ చెక్స్ వచ్చింది. ఇది విన్నాకే తీసుకోండి ఫ్రెండ్స్. 1075, 1075 చిన్నగా ఎక్కడైనా అరకొర ఉండొచ్చు, తగ్గించినవి మాత్రం కొంచెం మిస్టేక్ వస్తుందండి. ఓకేనా, ఇలా ఉన్నాయి ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇవి మాత్రం తక్కువ చేసినవి కొంచెం మిస్టేక్ అయితే ఉంది. 1075. ఇంకొకసారి అబ్బా ఏముంది తెలుసా పీస్, 950 అండి, సూపర్గా ఉంది పీస్. అండ్ ఇంకొక beautiful piece, pink colour combination, 850, gap border వచ్చింది. ఇవన్నీ వితౌట్ బ్లౌజెస్ అండి, వితౌట్ బ్లౌజెస్, బ్లౌజెస్ రావు, చిట్ పళ్ళుస్ are zari pallus వస్తాయి. చిన్నగైనా మిస్టేక్ ఉంటుంది, తగ్గించిన వాటికి మాత్రం కొంచెం మిస్టేక్ ఉందండి. కాకపోతే మీరు అడ్జస్ట్ చేసుకుంటామంటేనే తీసుకోండి ఆ ప్రైస్కి, లేకపోతే తీసుకోవద్దు.
1 గ్రామ్ పట్టు శారీస్ చాలా బాగుంటాయి. లైట్ వెయిట్లో వస్తుంది, అంటే మీడియం వెయిట్ అండి, హెవీగా ఉండదు, అంత ఆడ్ లుకింగ్ కూడా లేదు, కానీ మంచి ఫీల్ ఉందండి. ఇవి నేను లాస్ట్ టైం ఒక 30 పీసెస్ తెప్పించినప్పుడు స్టాక్ మాకు సరిపోలేదు. సో బాగుంది కదా రెస్పాన్స్ అని నేను మళ్ళీ రీస్టాక్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. 535 అనేది బడ్జెట్ ఫ్రెండ్లీ. అయితే ఈ శారీస్ కోసం మమ్మల్ని రీసెల్లర్స్ కాంటాక్ట్ అవుతున్నారు, మేడం హోల్సేల్ ప్రైస్కి వస్తుందా అని. అంటే ఈ శారీస్ ఏమంటే ఒక్కొక్కసారి మేము రిస్క్ మీద తెప్పిస్తామండి. ఎందుకంటే చాలామంది ఇలాంటి ప్యాటర్న్ కొందరు ఒక్కసారి క్లిక్ అవుతుంది, ఒకసారి పోతుంది. సో ఏంటంటే తక్కువ మార్జిన్ పెట్టుకొని నేను ఫస్ట్ పెట్టడం జరిగింది. సో మీరు ఈజీగా ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు మినిమం 700 మార్జిన్ పెట్టుకొని సెల్ చేసుకోవచ్చు. మేమైతే 535లో ఇస్తున్నామండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఈ శారీస్ మీద మనం బల్క్ పర్చేస్ వాళ్ళకు కూడా ఏం చేయలేకపోతున్నాము, ఎందుకంటే నేను చెప్పినట్టు ఆల్రెడీ తక్కువ ప్రైస్ కూడదమ్మా. శారీ కూడా చాలా బాగుందండి, పర్పుల్ బార్డర్ వచ్చింది. అండ్ ఇది శారీ డిజైన్ గ్రీన్ అండి, ఇది కూడా బాగుంది. అన్ని కలర్స్ మంచిగా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక కలర్ పెట్టేస్తున్నాను, ఇది కూడా చాలా బాగుంది పీస్. 535 షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్ 535లో. అన్ని కంచి బార్డర్స్ అండి. కంచి బార్డర్స్ రావడం వల్ల శారీస్ మంచి లుకింగ్ వచ్చాయన్నమాట. ఆరెంజ్ కలర్కి green colour combination. Saris purpose వద్దండి మాకు, ఇలాంటివి కట్టుకోము. Then పిల్లలకి పట్టు లంగాస్ లాగా డిజైన్ చేయించుతారు కదా, లంగా జాకెట్స్కి ఎంత బాగుంటాయి చెప్పండి. ఎందుకంటే నేను ఇంత ప్రమోట్ చేయకపోతుండే, బార్డరే నాకు చాలా నచ్చింది. శారీ పక్కన పెడితే బార్డర్ వల్ల శారీకి డబల్ లుక్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇద్దరు ఆడపిల్లలు ఉంటే చక్కగా లంగా జాకెట్స్ అయిపోతాయి అన్నమాట. ఇది కూడా అంతే మస్తుంది పీస్. అసలు ఎంత బాగుందంటే కనకాంబరం షేడ్ పైన కింద పింక్ బార్డర్ చాలా బాగుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది బుడ్డ పికాక్స్ వచ్చినాయి అనమాట. అండ్ ఇది కూడా అంతే మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ చూస్తున్నాము. And crazy piece one more pink, all at 535 shipping అనేది ఉంటుంది. లెనిన్ శారీస్ పాంపామ్ లేస్ చాలా బాగుంటాయి. సో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో వస్తాయి. లెనిన్ అండి, చాలామంది ఈ ప్యాటర్న్ చూసి మల్మల్ కాటన్ అనుకుంటున్నారు. మల్మల్ కాటన్కి దీనికి అసలు సంబంధం లేదు. లెనిన్ అంటే ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి. ఇవన్నీ విత్ బ్లౌజ్ వస్తాయి. సో బెస్ట్ ఆఫర్ ప్రైస్ 350లోనే వస్తాయి. అన్నీ ఇంకా సెట్లో 1 1 పీస్ ఉందండి, క్లియర్ చేసేస్తున్నాను stock. 350 budget friendly price, లిటరల్గా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. ఫ్యాబ్రిక్ 350కి రాను కూడా రాదండి. సో మంచి ప్రైస్లోనే వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్ 350 షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వన్ మంచి గ్రీన్ అండి.
350 వర్త్ డెఫినెట్గా ఇంకెక్కువనే వస్తుంది. మేము 375కి ఇచ్చాము. సో ఇంకొక సెట్ ఉంది అని చెప్పేసి 350లో ఇస్తున్నాము. 99% బ్లౌజెస్ వస్తాయండి. సో బ్లౌజెస్ పెద్దగా మనకి పనికేం రావు, ఎట్లాగో కాంట్రాస్ట్లే వేసుకుంటాం కాబట్టి బ్లౌజ్ లేకుండా అడ్జస్ట్ చేసుకుంటామంటే తీసుకోండి. 99% బ్లౌజెస్ వస్తాయండి, 99.9% బ్లౌజెస్ వస్తాయి. ఒక్కరికి రాకపోతే ప్లీజ్ తిట్టొద్దు, ఎందుకంటే వీటిలో మిస్టేక్స్ కూడా 99% రావు కాబట్టి చెకింగ్ కూడా చేయాల్సినంత అవసరం లేదు. అంత భరోసా ప్రోడక్ట్ ఇది. Only for the price of 350 shipping ఉంటుంది. శారీ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుందండి. శారీ సాటిన్ బార్డర్ వచ్చింది అండ్ ఇట్లాగా మంచి షిమ్మర్ లైన్స్ లాగా కూడా ఉంది మధ్య మధ్యలో. It is a designer piece, but sari is without blouse వస్తుంది. దీని పళ్ళు ఎట్లుందో చూద్దాం. పైన కూడా మీకు మంచి ఏమంటారు ప్లేన్ ఉంది అండ్ కింద బార్డర్లో ఇలా అన్ని మల్టీ కలర్స్ ఉండడం వల్ల మీరు ఏ కలర్ అయినా పేర్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఇదే కలర్ వేసుకోవాలని ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే మల్టీ కలర్ బ్లౌజ్ ఉంటే ఇంకా బెస్ట్ అనమాట. సో బాగుంటుంది. శారీ ప్రైస్ 355. శారీకి బ్లౌజ్ ఉండదు, మిస్ప్రింట్ చిన్నగా ఎక్కడైనా ఉండొచ్చు. వైట్ కదా, చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా తీసుకోవచ్చు. The best Swarnamukhi పట్టు శారీస్ ఆన్ సేల్. అన్ని విత్ బ్లౌజెస్ వస్తాయండి. కలర్ ఆప్షన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకొక బ్యూటిఫుల్ పీస్. అన్ని పీసెస్ చాలా బాగుంటాయి, కట్టుకున్న మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయన్నమాట. పింక్. ఈరోజు అన్ని శారీస్ కూడా only for the price of 535లోనే ఇస్తున్నాను. స్క్రీన్ మీద ఉన్న ప్రైస్ ప్రకారంగానే తీసుకుంటారు. సో 535 షిప్పింగ్లో వస్తాయి స్వర్ణముఖి పట్టు శారీస్. మిస్ చేసుకోకండి ఆపర్చునిటీని. మంచిగా ఉన్నాయి పీస్లు. ఓన్లీ 7-8 చీరలు మాత్రమే ఉన్నాయండి. 535 షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయి. వన్ శారీ అయితే 65, 2 శారీస్ అయితే 110, 3 శారీస్ అయితే 130, సారీ 3 to 4 saris 130 తీసుకుంటాము. 5 శారీస్ అయితే 150 షిప్పింగ్. సో ఈ షిప్పింగ్ ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. ఓన్లీ పోస్టల్ నుంచి మాత్రమే పంపించడం జరుగుతుంది. అర్జెంటుగా కావాలంటే డిటీడీసీ నుంచి కూడా పంపిస్తాము, కాకపోతే షిప్పింగ్ వేరేగా ఉంటుంది.